అందరికీ నమస్కారం. నా పేరు డి రాజశేఖర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు. ఈరోజు బ్రహ్మకుమారీస్ ఆధ్వర్యంలో విశాఖపట్నం కేజీహెచ్ బ్లడ్ బ్యాంక్ నందు శ్రీ హరీంద్ర ప్రసాద్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ మెగా డొ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. నిజంగా ఈ బ్రహ్మకుమారీస్ చారిటీ తరపున ఒక లక్ష యూనిట్లు బ్లడ్ కలెక్ట్ చేయాలనే మహా సంకల్పం నిజంగా చాలా అద్భుతమైనది. నిజంగా వారు ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నందుకు వారికి మా అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఇండియా మొత్తంలోని కూడా మొన్న నరేంద్ర మోడీ గారు కూడా ప్రకటించడం జరిగింది, బ్లడ్ చాలా నీడ్ఫుల్గా ఉంది ఇండియాలోని, కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయవలసిందిగా ఆయన ఒక పిలుపును కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ పిలుపును అందుకొని ఈ సర్వీస్ ఆర్గనైజేషన్ ద్వారా ఈ blood mega blood donation camp conduct చేయడం అనేది నిజంగా చాలా సంతోషకరం. అది కూడా మా కింగ్ జార్జ్ హాస్పిటల్ వారితో కొలాబరేట్ అయ్యి ఈ రక్తదాన శిబిరం కండక్ట్ చేస్తున్నందుకు వారికి మా అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు బ్రహ్మకుమారీస్ ఆర్గనైజేషన్ తరఫున mega blood donation drive organize చేశామన్నమాట. ఆగస్టు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో మనకి all over India mega blood donation drive కింద మనం ఆర్గనైజ్ చేశాము. మన విశాఖపట్నంలో కేజీహెచ్తో కొలాబరేట్ అయ్యి ఈరోజు ఇక్కడ కేజీహెచ్ క్యాంపస్లో మనం బ్లడ్ డొనేషన్ అరేంజ్ చేశాము. అయితే ఇది ఇనాగ్రేట్ చేయడానికి ఈరోజు మన district collector and magistrate Shri M N Harendra Prasad గారు విచ్చేశారు. అలాగే ఈ కార్యక్రమంలో మన K G H superintendent madam, A M C principal madam వీరందరూ కూడా పాల్గొన్నారు. అయితే మన సాంప్రదాయంలో దాన పుణ్యాలకి ఎంతో మహత్వం ఉంది. అందులోనూ గుప్తదానం మహాపుణ్యం అంటారు. గుప్త దానాలలో ఒకటి రక్తదానం. ఎందుకంటే మనం ఎవరికి దానం చేస్తామో దాత ఎవరు అనేది అటు అందుకునే వారికి తెలియదు అనమాట. సో ఇటువంటి మహత్వపూర్ణమైన కార్యం ఈ రోజు ప్రత్యేకంగా ఈ డేట్స్లో ఎందుకు పెట్టడం జరిగిందంటే August twenty fifth universal brotherhood day కింద డిక్లేర్ చేశారు. బ్రహ్మకుమారీస్ యొక్క ఫార్మర్ చీఫ్ ప్రకాష్మణి దాది గారు, వారిది ఆగస్ట్ ఇరవై ఐదవ తారీఖున వర్ధంతి. ఆ సందర్భంగా ఈ సర్వీస్ టు మ్యాన్ కైండ్ జరగాలి అని చెప్పేసి ఈసారి మనం సుమారుగా ఆల్ ఓవర్ the country ఒక లక్ష యూనిట్లైనా బ్లడ్ మనం కలెక్ట్ కలెక్ట్ చేయాలి అని చెప్పి ఆ లక్ష్యంతో ఇదంతా మనం ఆర్గనైజ్ చేశాము.
ఈ సందర్భంగా కేజీహెచ్ వారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఓం శాంతి.
బ్రహ్మకుమారిస్ వారి ద్వారా విశ్వబంధు దినోత్సవం సందర్భంగా మరి గత వారం రోజుల నుంచి కూడా బ్రహ్మకుమారి సిస్టర్స్ వారందరూ కూడా ఎంత ప్రయాసపడి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు. మరి వారికి వచ్చినటువంటి నోబెల్ థాట్ని బట్టి వారిని అందరినీ కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే ధనము లేదా ఆహారము ఆ పూటతోనే మర్చిపోయే దానము, మరి రక్తదానం అనేది ఒక ప్రాణాన్ని నిలబెట్టగలిగినటువంటి గొప్ప దానం. పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన ప్రతి ఒక్కరూ కూడా రక్తదానానికి వారు ఇవ్వచ్చు, అఫీషియల్గా రక్తదాతలుగా నమోదు చేసుకోవచ్చు. మరి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే ప్రతి పేషెంట్ కూడా బిలో పావర్టీ లైనే ఉంటారు. అందరూ కూడా వారు చాలా పేదరికంలోనూ మరి డోనర్స్ సహాయం లేనటువంటి వారు అయి ఉంటారు. కాబట్టి మరి గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్లో ఈ యొక్క రక్తదానాన్ని వారు చేయడం ద్వారా పేదలకి వారి యొక్క ఆపన్న హస్తాన్ని చాటి మరి వారి గొప్ప మనసుని చాటుకున్నారు. మరి ఈ సందర్భంగా మరి రక్తదానం చేసిన రక్తదాతలకును, అలాగే బ్లడ్ బ్యాంక్ సిబ్బందికి, మెడికల్ ఆఫీసర్స్కి, సూపరింటెండెంట్ మేడం గారికి, అలాగే వచ్చిన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మరి ముఖ్యంగా బ్రహ్మకుమారి సిస్టర్స్ గారికి మా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.